అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లో మరికొన్ని జిల్లాలకు విడుదల చేశారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. దయచేసి 1000 లైక్లు ఇవ్వండి వీడియోకి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి 29వ తేదీన అంటే నవంబర్ 29వ తేదీన కొన్ని జిల్లాలకు పెన్షన్లు విడుదల చేశామని డిఆర్డిఏ అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో కొన్ని జిల్లాల కంటే మనకి 33 జిల్లాల్లో 23 జిల్లాలకి, తర్వాత 13 జిల్లాలకు అలా విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో బ్యాంక్ అకౌంట్లకు కానీ పోస్ట్ ఆఫీసులకు కానీ విడుదలైతే చేస్తారు. తర్వాత బ్యాంక్ అకౌంట్లకి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు మరికొన్ని జిల్లాలకైతే విడుదలైతే చేస్తున్నారనమాట. ఎప్పుడు దాకా విడుదల చేస్తారని అంటే మనకి డిసెంబర్ 6వ తేదీ వరకు కూడా మనకి ఈ యొక్క ఆసరా పెన్షన్లు ఏవైతే పాతవి ఉన్నాయో అవి విడుదల చేయడం జరిగింది. అలాగే డిసెంబర్ 15 కల్లా 20 కల్లా ఏదో ప్రకటన అయితే చేస్తా అంటున్నారు పెన్షన్ నిమిత్తం. పక్కన మందకృష్ణ మాదిగ గారు అయితే ఈ యొక్క వికలాంగులతో కలిసి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. దానికైతే ఆ రిప్లై అయితే రావాల్సి ఉంది. ప్రభుత్వ అధికారులు మంత్రులు వచ్చి సంజాయిషి చెప్తున్నారు కానీ వికలాంగులు అయితే వింటలేదు. చూద్దాం, అప్డేట్స్ వస్తాయి. అయితే ప్రస్తుతానికి 6వ తేదీ వరకు కూడా పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఈ రోజు మరికొన్ని జిల్లాల్లో అయితే విడుదలైతే అవుతాయి. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి ముందు విడుదలవుతాయి, తర్వాత బ్యాంక్ అకౌంట్లకి ఎవరైతే పట్టణాల్లో ఉంటారో సిటీల్లో ఉంటారో వారికి విడుదలవుతుంది. మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకుంటే 16 రూపాయలు చేంజ్ కూడా అడిగి తీసుకోండి. ఎవరిని కూడా దళారులు నమ్మద్దు. ఎవరికి కూడా మీ యొక్క పోస్ట్ ఆఫీస్ సంబంధించి ఏటీఎం కార్డు ఎవరికి కూడా ఇవ్వద్దని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైనా లంచం అడిగినా కూడా మీరైతే కలెక్టర్ గారికి అయితే మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.